ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్నటువంటి మన వైద్యాధికారి డాక్టర్ చంద్రశేఖర్ గారిని, మన ఎస్ఆర్కే స్కూల్ అధినేత అయినటువంటి జి శ్రీహరి బాబు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే మన ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి మన కుందుర్తి శ్రీనివాసులు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే మన వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులైనటువంటి లోక్సాన్ శ్రీనివాసులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫ్రెండ్స్, కోరుతున్నాం. ఈరోజు మన సమావేశపడేట్టుగా అంబేద్కర్ విగ్రహం దగ్గర మనం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాము. అలానే మూడో కార్యక్రమంగా మన మండలంలో మన పిల్లల్ని, మన వాకర్స్ అసోసియేషన్ పిల్లలైనా కానివ్వండి, టోటల్గా మన బోగోలు మండలంలో అత్యధిక మార్కులు సంపాదించినటువంటి పిల్లల్ని మనం సన్మానం చేసుకోవాల్సిందిగా మన నూతన కమిటీ వారు ఆకాంక్షించారు. కాబట్టి వాళ్ళ కమిటీ యొక్క ఆకాంక్షకి అనుగుణంగా వాకర్ సభ్యుల కోరిక ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటిగా వేదికను అలంకరించినటువంటి మన దారా రమణయ్య గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్షులు సర్పంచ్ రాజు గారు, సెక్రటరీ జిలానీ బాయ్ గారికి, గౌరవ అధ్యక్షులు నోసాని శ్రీనివాసులు గారికి, మాజీ అధ్యక్షులు కుందూరు శ్రీనివాసులు గారికి, సోదరుడు డాక్టర్ చంద్ర గారికి, సోదరుడు ఎస్ఆర్ క్యారీ గారికి, మనోహర్ నాయుడు గారికి, అందరికీ వచ్చిన మిత్రులకి అందరికీ కృతజ్ఞతలు. ఇది మంచి కార్యక్రమం. ఈ ముందుగా పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని, స్కూల్ యజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ప్రతి సంవత్సరం ఈ స్కూల్లో మంచి మెరిట్తో పాస్ అవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్క విద్యార్థికి నా వంతుగా ఐదు వందల రూపాయలు ఎంతమంది ఉన్నా ఈ ప్రైజ్లు ఇచ్చేవాళ్ళకి ఏ ఎంతమంది పాస్ అయినా అంతమంది నేను ఐదు వందలు ఇస్తానని చెబుతూ సెలవు తీసుకుంటాను. ఓకే.
వేళ మన అసోసియేషన్కి ఎప్పుడు కూడా దారా వెంకటరమణయ్య గారు ఫైర్ ఆఫీసర్ నెల్లూరు గారు ఎప్పుడు కూడా నాయుడుపేట వర్కింగ్ సార్ ఎప్పుడు కూడా మనకి వెన్నుదన్నుగా ఉంటారు. అలానే మన ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారిని కూడా ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, మిత్రులకు మరియు వాకర్స్ కమిటీ మెంబర్లకి, సభ్యులకి, ఇక్కడికి అత్యధిక మార్కులతోటి ఇచ్చేసినటువంటి పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి మా యొక్క శుభోదయము. ఈ వాకర్స్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము చాలా గర్వించదగ్గ విషయము. మన బిట్రగుంటలో ఒక సందడి వాతావరణము కల్పిస్తున్నటువంటి ఈ వాకర్ సభ్యులందరికీ మీరు చేసే యొక్క ప్రతి ఒక్క సేవా కార్యక్రమాల్లో నా వంతు ప్రతి నిత్యం ఉంటుందని నేను ఇస్తున్నాను, హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు తీర్చిదిద్దిన తీరుని మరియు స్కూల్ యాజమాన్యం వాళ్ళ పిల్లల్ని ఒక క్రమశిక్షణతోటి ముందుకు తీసుకెళ్తున్న తీరును చాలా అభినందనలు తెలుపుకుంటూ మన యొక్క బిట్రగుంట గ్రామాల తరఫున వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటున్నాను.
గ్రౌండ్కి ఎటు డైలీ వాకింగ్కి వస్తుంటారు. అలానే మన ట్రీట్ సందర్భంగా కూడా ఎప్పుడు సార్ యొక్క ఈ వైద్య సలహాలు కూడా అందిస్తుంటారు. మన ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. అలానే మన వాకర్స్ అసోసియేషన్ ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా సార్ ఎప్పుడూ ముందుంటారు. అలానే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ అధ్యక్షులైనటువంటి నూకసాని శ్రీనివాసులు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన వాకర్స్ మిత్రులకి, అలాగే మన బిట్రగుంట డాక్టర్స్కి, అలాగే మన మీడియా మిత్రులకి, అలాగే టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలకి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళకి విద్య అభ్యర్థించినటువంటి మన గురువులు గారు ఎస్ఆర్కే మాస్టర్ గారికి, ఎంకేఎస్ మాస్టర్ గారికి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఈ విధంగా జరుపుకోవటం ఫస్ట్ ట్రీట్ ఈరోజు ప్రతి సండే మాదిరిగానే ఈరోజు మనకి ట్రీట్ ఏర్పాటు చేసింది మన ఎంకేఎస్ స్కూల్ మాస్టర్ గారు, అలాగే సందీప్ వాళ్ళ తరపున మనకి ఈరోజు ట్రీట్ ఏర్పాటు చేశారు. మనం వచ్చి పాస్ అయిన పిల్లలకి ఫస్ట్ సెకండ్ బోగోలు మండలంలో చదువుకున్న పిల్లలు పాస్ అయిన వాళ్ళకి వాళ్ళకి మనం మంచి కార్యక్రమం తలపెట్టాము. అలాగే నేటి బాలులే రేపటి పౌరులు. అలాగే అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండు సంవత్సరాలు మీరు తల ఉంచుకొని చదువుకుంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు తల ఎత్తుకొని గౌరవంగా బతికేదానికి మాత్రం మీకు మంచి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి రేంజ్ ఏసీ రూముల్లో పనిచేయాలి. మా మాదిరిగా రైలు గడ్డ మీద పనిచేయద్దు, ఏసీ రూముల్లో పనిచేయాలి. మీరు బాగా చదువుకొని ప్రతి ఒక్కళ్ళకి ఏడవ అధ్యక్షుడుగా మన సుందర్రాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. సుందర్రాజు గారు స్పర్జన్ స్పర్జన్ రాజు గారు కూడా రావడం రావటం పదవి తీసుకున్న వెంటనే పిల్లల మీద దృష్టి పెట్టి మంచి కార్యక్రమం తలపెట్టాడు. వారికి కూడా మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ కూడా ఈ విధంగా కొంచెం శ్రద్ధగా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు మన ఈ వాకర్స్లో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి కాబట్టి అందరం కలిసి ఆనందంగా చేసుకొని ముందుకెళ్దాము. పెద్దలందరినీ గౌరవిద్దాము. అందరూ తల్లిదండ్రులు కూడా, మీరు పిల్లలు ముందు తల్లిదండ్రులు దండం పెట్టుకుని తర్వాత గురువులు దండం పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. సార్ యొక్క అనుభవ సారం ఎంతో విలువైనది. ఈరోజు చదువుకున్న ఇదే రేపు రాబోయే ఇరవై ఏళ్ళకి ఇది ఉంటుంది అని అనేది సార్ యొక్క ఇది. సార్ అంటున్నారు కానీ రైట్ కట్ మీరు ఇవ్వకుండానని సారు ఏ గ్రేడ్ గార్డుగా రిటైర్ అయ్యారు. కాబట్టి thank you sir, thank you sir. అలానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఫౌండర్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కుందుర్తి శ్రీనివాసులు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇచ్చేసినటువంటి వాకర్ మిత్రులందరికీ, అలాగే వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథి అనేటువంటి దారా రమణన్న, చాలా సంతోషం. నాయుడుపేట నుంచి అన్న ఫైరు ఎస్ఐగా వర్క్ చేస్తున్నారు. మన వాకర్ సభ్యుల్లో ఒకరుగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. అలాగే డాక్టర్ చంద్రశేఖర్, ఇంకా చెప్పనవసరం ఆయన గురించి. మన మండలంలో ఆయన ఉన్నతం ఎంతవరకు అనేది అందరికి కూడా విదితమే. సహాయం చేయడంలో కానీ, మనిషికి మనిషి తోడ్పాటులో కానీ ఆయన ముందుండడం అనేది మనందరం కూడా గమనించదగ్గ విషయం. అట్లాగే వాకర్స్ అసోసియేషన్ కూడా ఆయన చాలా అనుబంధంగా ఉండి ముందుకు నడిపించే దాంట్లో ఎనలేని కృషి చేస్తాడు. అది మేము సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు మన మండల స్థాయిలో రెండు స్కూల్స్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ రకంగా వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గురువర్యులు M K school correspondent Manohar Naidu గారి మనోహర్ నాయుడు గారికి కానీ, అలాగే ఎస్ఆర్కే స్కూల్ శ్రీహరి అన్నకు కానీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వీళ్ళిద్దరూ కూడా వాకర్ అసోసియేషన్కి అనుబంధంగా ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నందువల్ల మేము ఈరోజు ఈ గురువులకి సన్మానం చేయాలా, పిల్లలకి ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు ఇవ్వాలని చెప్పేసి వినూత్న ఆలోచన రావడం, అది కూడా నూతనంగా ఎన్నిక పడ ఎన్నికైనటువంటి స్పర్జన్ రాజు గారు ఆలోచన చాలా గొప్పగా భావించి ఇటువంటి సేవా కార్యక్రమాలు కానీ, తర్వాత ఎవరికైనా కూడా సహాయం చేసే ముందుకు పోవాలనే ఆలోచన కానీ ఉన్న విధానంలో వాకర్స్ అసోసియేషన్ ముందుంటుంది, మన మండల స్థాయిలో ముందుకు వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు గమనించి వాకర్స్ అసోసియేషన్ని పూర్తిగా మీరందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈరోజు మన కార్యక్రమం స్టార్ట్ అవుతోంది. ఈరోజు ఈ పాప M K S English medium high school నుంచి పార్టిసిపేట్ చేసింది. ఈ పాపకి ఐదు వందల ఎనభై మార్కులు వచ్చాయి. మన మండలం లెవెల్లో ఫస్ట్ వచ్చింది. అలా చేశారు. అలానే మెడల్ని మన చంద్ర డాక్టర్ గారు
ఏమనుకోడు.
సార్ పాపకి ఐదు వందల ఎనభై మార్కులు రప్పించి మన మండలం లెవెల్లో ఫస్ట్ దాని కారకులైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ స్కూలు అధినేత గారు మనోహర్ నాయుడు గారికి, వాళ్ళ అధ్యాపక బృందానికి మా వాకర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. అలానే మెడల్ని మన ఎస్ఆర్కే స్కూల్ హరిబాబు సారు ఆ అబ్బాయికి ప్రదానం చేయవలసిందిగా కోరుచున్నాం. మండలం లెవెల్లో మండలం లెవెల్లో సెకండ్ ర్యాంక్ సాధించాడు ఎస్ఆర్కే స్కూల్ నుంచి. క్యాష్ అవార్డుగా ఐదు వందల రూపాయలు మన దారా రమణయ్య గారు అందజేస్తున్నారు. Thank you sir, thank you sir. అటువంటి మ్యాథమెటిక్స్ లో హండ్రెడ్కి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చాయి. మన బోగోలు మండలంలో మ్యాథమెటిక్స్ లో హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది మన నేహాకి, మన ఎన్ నారాయణ శ్రీ వైష్ణవికి మాత్రమేను. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ మ్యాథ్స్ టీచర్స్కి వాళ్ళ మా వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే దారా రమణయ్య గారిని, అలానే మెడల్ని మెడల్ని మన
లైటింగ్ లైటింగ్ కవర్ చేయడానికి కదా.
ఆయన మన సత్యనారాయణాచార్యులు వీరి పాపే మన మండల థర్డ్ స్థాయి వచ్చింది. వారికి పాపకి అలాగే వాళ్ళ తండ్రిదండ్రులైన సత్యనారాయణ వారికి మా వాకర్స్ కమిటీ తరఫున అభినందనలు చెప్తున్నాం.
సన్మానం చేసుకోవడం జరిగింది. అలానే మన వాకర్స్ కుటుంబ సభ్యుల్లో, మన వాకర్స్ అసోసియేషన్లో సభ్యులైనటువంటి వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ కూడా టెన్త్ క్లాస్లో పార్టిసిపేట్ చేసి ఉంటే వాళ్ళని సన్మానించుకోవాల్సిందిగా మనం అసోసియేషన్ వారు నిర్ణయించారు. అదే సందర్భంగా వాళ్ళలో మన నూకసాని హర్షవర్ధన్ యాదవ్ ఆరు వందలకి ఐదు వందల ముప్పై మార్కులు సాధించాడు. ఐదు వందల ముప్పై మార్కులు వచ్చాయి. డాలర్ తోటి సన్మానించవలసిందిగా కోరుచున్నాము.
ఓ.
అలానే మాన్యా జీవన్ ఎస్ఆర్కే స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేసింది. అలానే పాప కూడా దారా రమణయ్య గారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని క్యాష్ ప్రైజ్ని అవార్డుని ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you sir.
యాక్చువల్గా మా పాప ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ అబౌవ్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసింది. మేమందరం కూడా ఫైవ్ ఫిఫ్టీ పైనే వస్తుంది అనుకున్నాము. కానీ బ్యాడ్ లక్ ఒక సబ్జెక్ట్లో తగ్గిన వల్ల అమ్మాయి చాలా ఈ రిజల్ట్ వచ్చిన కాడ నుంచి ఇలాగే ఫీల్ అవుతా ఉంది. మార్కులు అనేవి టెన్త్ క్లాస్ మార్కులు ఏం కాదు, ఇంటర్మీడియట్ ఉన్నాయి. మీరు ఫ్యూచర్లో స్థిరపడేది బట్టి, మీరు ఉండే పొజిషన్ బట్టి. టెన్త్ మార్కులే స్టాండ్స్ గుడ్ కాదని అందరు చెప్తున్నాము. మా హరి మాస్టర్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశాడు. Manya one of the rank, first or second ర్యాంకులో స్కూల్లో ఉంటుందని కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ బ్యాడ్ లక్. కానీ ఏం కాదు నాన్న, నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఉంది, ఇంజనీరింగ్ ఉంది, ఇంజనీరింగ్ మంచి కాలేజీలో ర్యాంక్ తెచ్చుకో, ఆ? మంచి పొజిషన్లో ఉండు, అది కావాలి ఇప్పుడు టెన్త్ క్లాస్ కాదు. Okay, anyway.
మన చరణ్ అందుకుంటున్నారు. అలానే మెడల్ని అలా మెడల్ని మన బాబ్జీ గారు అందజేస్తున్నారు. అలానే క్యాష్ ప్రైజ్ గా సార్కి ఐదు వందలు కూడా అందజేయడం జరుగుతుంది రిష్మితాకి. Thank రూపాయలు మన పిల్లల అభ్యున్నతిని ఆశించి మూడు వేల రూపాయలు స్పాంటేనియస్ గా స్పందించి.
విచ్చేసిన వాకర్స్ సభ్యులకు, వేదికను అలంకరించిన పెద్దలకు మరియు నా తోటి కరస్పాండెంట్లకు, విద్యార్థులకు, విద్యార్థిని తల్లిదండ్రులకు ముందుగా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ వాకర్స్ సభ్యులు కమిటీ ఈ సంవత్సరం ఇది ఫస్ట్ టైం లాగుంది. టెన్త్ క్లాసు వాళ్ళకి మండలం లెవెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళని ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం చాలా మంచి పనిచేస్తున్నారు. అలాగే మొన్న భోగల్లో చూశాను, చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఇలా మంచి మంచి కార్యక్రమాలు, అలాగే ఈ సీ- సీ- కూర్చునే బల్లలన్నిటికీ కూడా పెయింట్లు వేయించారు. మంచి పనులు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఎల్లవెల్లా నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. క్లాస్లో పాస్ అయిన మండలం ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన పిల్లల యొక్క తల్లిదండ్రులకు మరియు వారి గు- గురువులకు నా నమస్కారాలు. వాళ్ళు చాలా కష్టపడి, అంటే
పిల్లలు పిల్లల్ని పొద్దున పంపిస్తారు స్కూల్కి, సాయంత్రం వరకు మా దగ్గరే ఉంచుతారు. మా టీచర్లు చాలా కష్టపడతారు, ఉదయం నుంచి సాయంకాలం దాకా కష్టపడతారు. ఇది కాకుండా టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక డిసెంబర్ జనవరి నుంచి ప్రత్యేకమైన క్లాసులు తీసుకొని వాళ్ళని నైట్ టెన్ లెవెన్ ట్వెల్వ్ దాకా కూడా చదివించి ఉదయాన్నే మళ్ళీ ఫోర్ కల్లా లేపి వాళ్ళని బాగా కష్టపెట్టాము. వాళ్ళు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా బాగుంటుంది. ఏ ఇంటర్వ్యూ పోయినా కానీ ముందు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూస్తారు. దాంట్లో ముఖ్య పాత్రగా మా టీచర్లది ఎక్కువగా ఉంది. రెండోది తల్లిదండ్రులది. మా మాన్య చూశాను, మాన్య సెవెంత్ దాకా జీవన్ కూడా మామూలుగా డ్యూటీకి వెళ్తూ వస్తూ ఉండేవాడు. సెవెంత్లో పట్టుకున్నాడు. పిల్లలు ఏ సబ్జెక్ట్లో తక్కువ ఉన్నారు, హోమ్ ట్యూషన్స్ పెట్టడం, వాళ్ళని ప్రత్యేకంగా నాకాడికి వచ్చి ఎగ్జామ్ పేపర్లు చెక్ చేసుకోవడం, ఆ తల్లిదండ్రుల కేర్ను బట్టే ఆ పిల్లలు ఉంటుంది. ఆ అమ్మాయికి ఖచ్చితంగా స్కూల్ ఫస్ట్ వస్తుందని చెప్పి కూడా నేను ఎక్స్పెక్ట్ చేశాను. మన వంశీ, ఈ మన జీవన్, దీపక్ అనే ముగ్గురు క్లాస్ ఫస్ట్ వస్తుండేవాళ్ళు, ఎప్పుడు వస్తుండేవాళ్ళు. కానీ ఆ అమ్మాయికి అన్ఎక్స్పెక్టెడ్గా మార్కులు తగ్గినాయి. మరి ఎలా తగ్గినాయి అనేది మాకు అర్థం కావడం లేదు. బాగా రాసింది. పేపరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ అన్నీ కూడా చెక్ చేసాము, అన్నీ బాగా చెప్పింది. కానీ నేను ఏ విధంగా మార్కులు కట్ చేశానో తెలియదు. కానీ దీంట్లో ముఖ్య పాత్రగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తల్లిదండ్రులది, టీచర్స్ది. వీళ్ళిద్దరూ కానీ కోఆపరేషన్గా కానీ ఉంటే ఖచ్చితంగా మంచి మార్కులతోటే పిల్లలు సాధిస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఉన్నాయి, బీటెక్ ఉన్నాయి, ఎంటెక్ ఉన్నాయి, ఇంకా చదవాల్సినవి చాలా ఉన్నాయి. వాటిల్లో మీ సత్తా ఏందో చూపించుకొని ఇప్పుడు రాకపోయిన మార్కులు నెక్స్ట్ మంచి మార్కులు తెచ్చుకొని మంచి స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన అధ్యక్షుడైనటువంటి సత్యన్ గారికి, దారా వెంకటరమణయ్య సార్ గారికి, అలాగే మన శ్రీనివాస సార్ గారికి, దేవన్ సార్ గారికి, అలాగే మన సత్యనారాయణ సార్ గారు సత్యనారాయణ సార్ గారి గారికి, అట్లాగే నౌకసాని శ్రీనివాస సార్ గారికి, మనకున్నటువంటి వాకర్స్ మిత్రులందరికీ, ఇచ్చేసినటువంటి కరస్పాండెంట్ మన పాత్రికేయ మిత్రులకి, అలాగే తల్లిదండ్రులకి అందరికి కూడా నమస్కారం. మన సార్ వాళ్ళు అలాగే మన హరి సార్ గారు చెప్పినట్టు ప్రకారంగా విద్యార్థులు ఈరోజు మార్కులు వచ్చాయంటే అది ప్రామాణికం పేరెంట్స్ కోఆపరేషన్. సార్ చెప్పారు, హరి సార్ చెప్పారు, మేము చేయగలిగామంటే అది మా టీచర్లు, మా మేనేజ్మెంట్ యొక్క గొప్పతనం ఎంత ఉందో దాంట్లో పేరెంట్స్ కోఆపరేషన్ కూడా చాలా ఉంది సార్. ఆ కోఆపరేషన్ కూడా మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాం. మేము క్లాస్ మా క్లాసులకి మా టైమింగ్స్కి కోఆపరేట్ చేసింది పేరెంట్స్.
తర్వాత ఈ యొక్క టీచర్స్, సబ్జెక్ట్ టీచర్స్ అందరు కష్టపడ్డారు. ఈ సంవత్సరం మన ఎంకేఎస్ వచ్చింది, మండలం ఫస్ట్, థర్డ్. హరి మాస్టర్ వారు వచ్చారు, బాగానే సాధించారు. ప్రతి సంవత్సరం మీ ఇద్దరం స్టడీలో ఒకరికొకరు కోఆపరేటివ్గా ఉంటూ హెల్తీగా వెళ్తాం. ఎటువంటి అన్హెల్దీ కాంపిటీషన్ మా ఇద్దరి మధ్య ఉండదు. మరి ఈ సందర్భంగా పిల్లలు బాగా ఉండాలి అనేటువంటి వేలో సార్ను కూడా, ఎందుకంటే సార్ ఆల్రెడీ ఈ ఫీల్డ్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. నేను బిట్రగుంటకు వచ్చి ఆరు సంవత్సరాలు అయింది. మా సొంత ఊరు బ్రాహ్మణక అగ్రహారం. నేను మా వృత్తిరీత్యా కాలేజీ లెక్చరర్. నేను అక్కడ కాలేజీ మానేసి సొంతగా ఎంకేఎస్ స్కూల్ని రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకున్నాను. మరి ఆ మేనేజ్మెంట్ను నేను ఆరు సంవత్సరాల కాలంలో ఐదు వందల ఎనభై మార్కులు సాధించి మండల స్థాయిలో మంచి ర్యాంక్ని నిలిపినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నాకు ఈ కోఆపరేషన్ ఇచ్చినటువంటి నా కుటుంబ సభ్యులకి, నా ఉపాధ్యాయ మిత్రులకి, నా పేరెంట్స్కి, అలాగే నా కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా, అలాగే వాకర్ సభ్యులకు నా కష్టాన్ని గుర్తించి ప్రతిభను గుర్తించిన మన విద్యార్థి ప్రతిభను గుర్తించినటువంటి వాకర్స్ మిత్రులందరికీ కూడా, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్స్ఆర్మీ వారిని వచ్చి శాలువాతోటి సత్కరించవలసిందిగా కోరుచున్నాం. పై పైన ఉంటాయి. సార్ ఎప్పుడు కూడా ఎంతో ఉత్సాహంగా మన గ్రౌండ్కి వచ్చి మన వాకర్స్ యొక్క కార్యక్రమాలు ఏ ఉన్నా కానీ కూడా ఆయన మన విజయ పతాకని, నాలుగు సింహాలని ఇక్కడ ఉంచి మనకి ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తారు.
వన్స్ అగైన్ ఆయనకి మేమందరం కూడా వాకర్స్ తరఫున thanks చెప్తున్నాం. అలాగే వంశీ వాళ్ళ.
సైన్స్లో హండ్రెడ్కి సాధించినటువంటి బాబుకి వాళ్ళ, అలానే మ్యాథమెటిక్స్లో చేతిగా కృషి చేసినటువంటి ఎంకే స్కూల్ మ్యాథమెటిక్స్ అధ్యాపకులైనటువంటి thank you sir. ఈ కార్యక్రమాల్లో మాకు ఎప్పుడు నడవడానికి కారణమైనటువంటి, ముందుండి నడిపించినటువంటి ఈ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు స్పర్జన్ రాజు గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రతి ఒక్కరికి నా వాకర్స్ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బిట్రగుంటలో పుట్టి పెరిగి చాలామంది బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. అటువంటి వాళ్ళల్లో మన దారా రమణయ్య సార్ గారు ఫోన్ చేయగానే పెద్ద మనసుతో సహకరించి వాకర్ ప్రెసిడెంట్గా ఫోన్ చేయగానే తప్పకుండా వస్తానని సెలవు ఇచ్చారు. అలాగే వచ్చారు. మా తరఫున మీకు ధన్యవాదాలు సార్. మీ సహకారం మాకు ఎల్లవేళలా ఉండాలి. అలాగే చంద్ర డాక్టర్ గారు పిలిచినప్పుడు ఖచ్చితంగా వస్తానన్నారు, వచ్చారు. పోతే వాకర్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. నా ఈ ప్రయాణంలో మొట్టమొదటిగా నేను గుర్తించి నా బిట్రగుంట పిల్లలు ఒక స్థాయికి రావాలి, వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు ఉండాలి అని నా యొక్క కాన్సెప్ట్. వాళ్ళు కూడా మంచి స్థాయిలో రావాలని కోరుకుంటూ నేను తీసుకున్న ఈ నిర్ణయానికి అందరూ సభ్యులందరూ సహకరించారు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యంగా ఈ యొక్క ఈ కార్యక్రమాల్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ సహకరించిన మా మీడియా మిత్రులకు అందరికీ మరొక్కసారి శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నెక్స్ట్ ప్రోగ్రాము మన ఊరు, మన విద్యార్థులు, మన విద్యా సంస్థలు, దీన్ని గుర్తించి ఒక ప్రెసిడెంట్గా నేను ఈ కార్యక్రమాన్ని పెట్టాను. నెక్స్ట్ సండే మన ఊర్లో ఉన్న డాక్టర్లని ఒక వేదిక మీదకి చేర్చి వారందరినీ చిన్న సత్కారం చేసి వారి సేవలు ప్రజలు వినియోగించుకోవాలి. ఆ కాన్సెప్ట్తో నెక్స్ట్ డాక్టర్స్ అందరినీ బిట్రగుంటలో స్థిరపడి వేరే వేరే ప్రాంతాల్లో పనిచేస్తున్న డాక్టర్స్ని, ఇటు స్థానికంగా ఇక్కడ చేస్తున్న డాక్టర్స్ని అందరినీ ఇదే వేదిక మీదకి చేర్చి వారికి చిన్న సత్కారం చేసి వారి కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాను. మీరందరూ సహకరిస్తారని, నెక్స్ట్ సండే వీలైతే అందరినీ అసోసియేషన్ మొత్తం పోయి ఒక్కొక్కరిని సంప్రదించి చేయాలనే కాన్సెప్ట్. మా నా తర్వాత సండే ఏదనేది సస్పెన్స్లో పెడుతున్నాం. నెక్స్ట్ సండే అనౌన్స్ చేస్తాం. అది కూడా దానికోసం వేచి చూడండి. సమయభారమైన అందరూ ఇప్పటి వరకు వెయిటింగ్ చేశారు. మమ్మల్ని పెద్ద మనసుతో మన్నించండి. చేరువచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నడిపించండి, చేంజ్ ఆఫ్ యూత్, ఇది మన వాకర్స్ అసోసియేషన్ యొక్క ఎయిము. దీన్ని మన జై భీమ్ రవిచంద్ర గారు వచ్చి మన దారా రమణయ్య గారిని సన్మానించవలసిందిగా. దీని ముందర వాకర్స్ యొక్క ఎంబ్లం ఉంటుంది, దీని యొక్క వెనక మన ఉద్దేశం ఉంటుంది. భవిష్యత్తులో వీటిల్ని మనం విస్తృతంగా మనం పంపిణీ చేయాలని సంకల్పిస్తున్నాం. తొలిగా మన దారా రమణయ్య గారిని మన జై భీమ్ రవిచంద్ర గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
నా సీనానా సీనానా కొంచెం కొంచెం. ఆ.
Thank you Balasubrahmanyam.